రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ ఎత్తుగడల ముందు ట్రంప్తో పాటు యూరోపియన్ యూనియన్ నాయకులు జెలెన్స్కీలు చిత్తవుతున్నారు. వారందరూ కలిసి సమిష్టి నిర్ణయం తీసుకునే లోపులోనే పుతిన్ తను చేయాలనుకున్న కార్యక్రమాన్ని పూర్తి చేసి అమాయకుడిలా ఫోజు కొడుతున్నాడు. తాజాగా ఆదివారం నాడు ఉక్రెయిన్కు చెందిన మిసైల్స్ డిపోను రష్యా ధ్వంసం చేసింది. వాస్తవానికి సోమవారం నాడు జెలెన్స్కీతో పాటు ఉభయ నాయకులను వైట్ హౌస్లో ట్రంప్తో భేటీ కావడానికి ఇరవై నాలుగు గంటల ముందు ఉక్రెయిన్లో పెను విధ్వంసం సృష్టించాడు పుతిన్. మరోమారు అమెరికాతో పాటు ఈయూ దేశాలకు సింగిల్ హ్యాండెడ్గా మీ పని పట్టగలను అని పరోక్షంగా సంకేతాలు ఇచ్చాడు పుతిన్. ఆ వివరాలు ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీతో పాటు యూరోపియన్ యూనియన్ నాయకులు అందరూ కలిసి సోమవారం వైట్ హౌస్లో అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్తో భేటీ కానున్నారు. ఈ క్రమంలో పుతిన్ మరోమారు వారికి తన సత్తా ఏంటో చాటి చెప్పాడు. ఆదివారం రష్యా దళాలు ఉక్రెయిన్లోని మారుమూల ప్రాంతంలో ఉన్న సప్సన్ మిసైల్స్ స్టోరేజీ సైట్ను ధ్వంసం చేసింది. కాగా ఈ మిసైల్ తయారీ ప్లాంట్కు జర్మనీ ఆర్థిక సహాయం చేస్తోంది. కాగా అత్యంత ప్రమాదకరమైన సప్సన్ మిసైల్ విషయానికి వస్తే ఉక్రెయిన్ నుంచి రష్యాలోని ఏడు వందల కిలోమీటర్ల లోపల వరకు వెళ్లి అనుకున్న లక్ష్యాన్ని ఛేదించగలదు. తాజాగా రష్యా దళాలు ఈ మిసైల్ తయారీ ప్లాంట్ను ధ్వంసం చేయడంతో ఉక్రెయిన్కు, ఈయూ దేశాలకు కోలుకోలేని దెబ్బే అని చెప్పొచ్చు. అలాగే మాస్కో చెబుతున్నట్లు ఆదివారం నాడు ఒక్కరోజు ఉక్రెయిన్కు చెందిన సుమారు మూడు వందల డ్రోన్లను కూల్చివేసినట్లు తెలిపింది. దీన్ని బట్టి చూస్తే ఉక్రెయిన్ గగనతలంలో రష్యా తన పట్టు బిగించినట్లయింది. కాగా సప్సన్ మిసైల్స్ను కీవ్ వండర్ వెపన్ అంటూ ముద్దుగా పిలుచుకుంటారు. తాజాగా మిసైల్ ప్లాంట్ను ధ్వంసం చేయడంతో ఉక్రెయిన్ రష్యాపై ఎలా దాడులు చేయగలదో మాత్రం తెలియడం లేదు. తాజా పరిణామాల మధ్య రష్యాను ఉక్రెయిన్ ఎలా ఎదుర్కొంటుందన్న అనుమానాలు తెరపైకి వస్తున్నాయి. ఇక పుతిన్ జెలెన్స్కీని అనుకున్న సమయం కంటే ముందే ఉచ్చు బిగిస్తున్నాడా అన్న అనుమానాలు కలగక మానవు. రక్షణ మంత్రిత్వ శాఖ ఆదివారం నాడు ఈ విషయం వెల్లడించింది. ఉక్రెయిన్ మిసైల్ స్టోరేజీతో పాటు మిసైల్స్ తయారీ ప్లాంట్ను ధ్వంసం చేసిందని వివరించింది. ఆదివారం నాడు వారి డ్రోన్లను కూల్చివేయడంతో పాటు వారి ఆర్టిలరీని ధ్వంసం చేశామని, అలాగే సప్సన్ ఆపరేషనల్ టాక్టికల్ మిసైల్స్ దాని విడిభాగాలను ధ్వంసం చేశామని పేర్కొంది. దాంతోపాటు military infrastructure, military airfield, production plants, drone storage గోడౌన్లను, ఉక్రెయిన్ ఆర్మీకి సంబంధించిన ఫ్యూయల్ స్టేషన్ను ధ్వంసం చేశామని, అలాగే శత్రుదేశానికి చెందిన నూట నలభై రెండు లొకేషన్లలో దాడులు చేశామని వివరించింది. ఇదిలా ఉండగా గత వారం రష్యన్ ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్ ఒక ప్రకటనలో ఉక్రెయిన్ సప్సన్ బాలిస్టిక్ మిసైల్ సిస్టమ్ను అభివృద్ధి చేసి మారుమూల ప్రాంతాలపై దాడులు చేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టిందని పేర్కొంది. కాగా ఉక్రెయిన్ రహస్యంగా సొంతంగా మిసైల్స్ ప్రోగ్రాంను అభివృద్ధి చేయాలని నిర్ణయించిందని చెప్పారు. సోవియట్ యూనియన్ వదిలిపెట్టిపోయిన టెక్నాలజీని ఉపయోగించుకుని మిసైల్స్ను అభివృద్ధి చేయాలని ఉక్రెయిన్ నిర్ణయించిందని రష్యా ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్ వివరించింది. ఇక రష్యా ఫెడరల్ సెక్యూరిటీ తాజా పరిణామాలపై ఒక ప్రకటన విడుదల చేసింది. రష్యాకు చెందిన నార్థరన్ గ్రూపు శత్రుదేశానికి చెందిన భూభాగంలోకి చొచ్చుకుపోతోందని వెల్లడించింది. ఉక్రెయిన్లోని భద్రతా దళాలను వారి ఆయుధాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తోందని తెలిపింది. సుమీ, ఖార్కోవ్ రీజియన్లో ఉక్రెయిన్ భద్రతా దళాలు పలు ఏరియాల్లో విస్తరించి ఉన్నాయని, రష్యా దాడుల్లో సుమారు నూట ఎనభై మంది ఉక్రెయిన్ సైనికులు ప్రాణాలు కోల్పోయి ఉంటారని తెలిపింది. రష్యన్ దాడుల్లో కాంబాట్ వెహికల్స్, పలు field guns, electronic warfare station, అలాగే మందుగుండు సామాగ్రితో పాటు మెటీరియల్ డిపోలను ధ్వంసం చేశామని వెల్లడించింది. ఇక రష్యాకు చెందిన రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో రష్యాకు చెందిన Centre group Donetsk People Republic ఏరియాలో దూసుకుపోతోందని పేర్కొంది. ముఖ్యంగా ఉక్రెయిన్ ఆర్మీ ఫోర్సెస్ వారి ఆయుధాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తోందని తెలిపింది. సుమారు నాలుగు వందల ఇరవై మంది సర్వీస్ మెన్లను రష్యా మట్టుబెట్టింది. యుద్ధానికి వాడే వాహనాలను, పలు ఫీల్డ్ గన్లు, ఉక్రెయిన్ స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన రాడార్ స్టేషన్లను ధ్వంసం చేసినట్లు పేర్కొంది. రష్యాకు చెందిన రక్షణ మంత్రిత్వ శాఖ మరో ప్రకటనలో నార్థర్ గ్రూపు దళాలు, వెస్ట్ గ్రూపు దళాలు శత్రు భూభాగంలోకి చొచ్చుకుపోతున్నాయని, డొనెస్క్ పీపుల్స్ రిపబ్లిక్తో పాటు లుహాన్స్క్ పీపుల్స్ రిపబ్లిక్ ఏరియాలో సైనికులతో పాటు ఆయుధాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసిందని తెలిపింది. నార్త్ గ్రూప్ చేతిలో శత్రుదళాలు సుమారు రెండు వందల ఇరవై సర్వీస్ మెన్లు ప్రాణాలు కోల్పోయి ఉంటారని వెల్లడించింది. యుద్ధానికి వాడే వాహనాలు, పలు field artillery pieces, electronic warfare stations, మందుగుండు సామాగ్రితో పాటు మెటీరియల్ డిపోలను ధ్వంసం చేసినట్టు తెలిపింది. అలాగే తూర్పు గ్రూపు కూడా జపోరిజియా, నిప్రో పెట్రోవాస్క్ రీజియన్లో ఉక్రెయిన్ సైనికులను చావుదెబ్బ కొట్టామని రక్షణ మంత్రిత్వ శాఖ వివరించింది. రష్యన్ సైనికుల దాడుల్లో సుమారు రెండు వందల ముప్పై మంది ఉక్రెయిన్ సైనికులతో పాటు యుద్ధ వాహనాలు, ఫీల్డ్ ఆర్టిలరీ ధ్వంసం చేశామని తెలిపింది. అలాగే రష్యాకు చెందిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, ఉక్రెయిన్కు చెందిన ఏరియల్ బాంబులతో పాటు మూడు వందల ఉక్రెయిన్ డ్రోన్లను నేలకూల్చిందని తెలిపింది రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ. గత ఇరవై నాలుగు గంటల్లో ఉక్రెయిన్కు చెందిన సబ్సన్ ఆపరేషనల్ టాక్టికల్ బాలిస్టిక్ మిసైల్స్ను ధ్వంసం చేశామని రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. మిసైల్స్కు సంబంధించి విడి భాగాలను స్టోర్ చేసే గోడౌన్లను కూడా ధ్వంసం చేశామని తెలిపింది. కాగా ఈ దాడులను ఆపరేషనల్ టాక్టికల్ ఏవియేషన్, మానవరహిత aerial vehicles, ballistic missiles, artillery ద్వారా ధ్వంసం చేశామని పేర్కొంది.
డ్నిప్రో పెట్రోవాస్క్ రీజియన్లోని పావ్లోహార్డ్ మెకానికల్ ప్లాంట్ను ధ్వంసం చేయడానికి Russia Iskander M ballistic missiles వినియోగించిందని వివరించింది. ఉక్రెయిన్ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ను ధ్వంసం చేసింది. ఇక మొబైల్ సప్సన్ సిస్టమ్, దీన్ని హ్రిమ్ర్ టూ, గ్రోమ్ టూ అని కూడా పిలుస్తూ ఉంటారు. కాగా సప్సన్ సిస్టమ్ను రెండు వేల ఆరు నుంచి డ్నిప్రోలోని యూజ్నోయ్ డిజైన్ బ్యూరో అభివృద్ధి చేస్తోంది. కాగా ఈ మిసైల్స్ రేంజీ విషయానికి వస్తే ఐదు వందల నుంచి ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాల్ని ఛేదించగలదు. కాగా ఉక్రెయిన్ భద్రతా దళాలు ఈ మిసైల్స్ ద్వారా రష్యాలోని పలు నగరాలపై దాడులు చేయాలని లక్ష్యంగా నిర్ణయించుకుంది. ఇక ఈ ఏడాది జనవరి ఒకటిన సప్సన్ మిసైల్స్ ప్రయోగించారు. కొత్త సంవత్సరం రోజు ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన తర్వాత ఈ క్షిపణిని రష్యాపై ప్రయోగించినట్లు ఫుటేజీ కూడా విడుదల చేసింది ఉక్రెయిన్. ఈ ఏడాది మేలో కూడా Ukraine chief of staff Andriy Yermak కూడా సప్సన్ క్షిపణులను ఉపయోగించినట్లు ధృవీకరించారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది జూన్ పద్దెనిమిదిన ప్రెసిడెంట్ జెలెన్స్కీ కొత్త సప్సన్ సిస్టమ్ ప్రొడక్షన్ను ఉత్పత్తి చేస్తున్నట్టు ప్రకటించారు. దీనికి జర్మనీ ఆర్థిక సహాయం అందిస్తుందని వెల్లడించారు. కాగా తాజాగా సప్సన్ సిస్టమ్ను ధ్వంసం చేసినట్లు రష్యా చెబుతోంది. ఇలాంటి దాడులను ఏడాది జూలైలో కూడా రష్యా చేసింది. ఇక రాయిటర్స్ వార్తా సంస్థ కూడా రష్యా ఉక్రెయిన్కు చెందిన మూడు వందల డ్రోన్లను కూల్చివేసిందని వెల్లడించింది. సప్సన్ మిసైల్ ప్లాంట్ను ధ్వంసం చేసిందని తెలిపింది. అయితే డొనెస్క్ రీజియన్లో ఉక్రెయిన్ దళాల రష్యా దళాలను అడ్డుకుంటున్నాయని తెలిపింది. ఉక్రెయిన్ రక్షణ మంత్రిత్వ శాఖ కూడా తమ దళాలు రష్యా దళాలను మరింత చొచ్చుకురాకుండా అడ్డుకుంటున్నాయని వెల్లడించింది. మొత్తానికి జెలెన్స్కీ వైట్ హౌస్లో ట్రంప్తో భేటీ కావడానికి ముందు పుతిన్ అదను చూసి గట్టి దెబ్బే కొట్టాడు. దీనిపై ట్రంప్, జెలెన్స్కీ, యూరోపియన్ యూనియన్ నాయకులు ఎలా కౌంటర్ ఇస్తారో వేచి చూడాల్సిందే.